నేను గ్లేరింగ్ గా నాకు కనిపించింది వై యూ డిడ్ నిజం అనే ఎందుకు చేశారు మీరు నేను అప్పటి నుంచి ఆ క్వశ్చన్ నా మైండ్ లో అలా ఉండిపోయిందండి బాబా నేను ఒకటే అంటాను తేజ ఎన్నిసార్లు ఏదైనా ఇంటర్వ్యూ అన్ఎక్స్పెక్టెడ్ గా చూస్తే ఇంకా నన్ను వదలలేదు అయ్యడా అనుకుంటారు బాబా ఏం పర్లేదు తేజకి నేను చెప్తాను నేను తేజనే అడిగా మాట అడిగారా ఏమన్నారు ఎప్పుడో ఒకసారి మామూలు ప్రైవేట్ కూర్చున్న ప్రైవేట్ గ్యాదరింగ్లోనే ఎప్పుడు అడిగా రాసి పాపం ఏదో అమ్మాయి పద్ధతిలో సంసార పక్షంగా వాట్ హీ థాట్ ఈస్ ఐ వాంట్ షో హర్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అనుకున్నాడు అనుకుంటా ఆయన బట్ ఆయన చేసిన మిస్టేక్ అలా ఏంటంటే నాకు అబద్ధం చెప్పారు ఇప్పుడు క్యారెక్టర్ ఇందాక ఒక నిన్న మార్నింగ్ ఒక డైరెక్టర్ నాకు క్యారెక్టర్ నైరేక్ట్ చేశారు ఏది ఉంటే అది యాజ్ టీజ్గా చెప్పేశారు ఈయన ఏం చేశారంటే అబద్ధం చెప్పేశారు నేను చెయ్యాలని నాకు గోపిచంద్ లవ్ స్టోరీలో మహేష్ బాబు ఎంటర్ అవుతారు అనేది సినిమానండి కాదు నిజం చూసారు కదా అది కాదు కదా రాజిటీస్ నాకు చెప్పొచ్చు కదా అప్పుడు నేను ఇష్టం ఉంటే చేస్తాను లేకపోతే నేను చేయలేను ఈ క్యారెక్టర్ నాకు సెట్ అవు నేను చెప్పేస్తాను కదా చెప్పలేదు కదా రివర్స్ లో చెప్పారు నాకు నేను ఒప్పుకోవాలని ఒప్పుకున్నాను బాగుంటదని తేజ అప్పుడు క్రేజ్ లో ఉండే జయం ఆబ్వియస్లీ జయండి సెట్ కెళ్ళిన తర్వాత ఫస్ట్ సీనే నాకు చెప్పని సీన్ ఒకటి చేస్తున్నారు బాబురావు గారు ఫోన్ చేశాడు మా అన్నయ్య నేను చెయ్యను సెట్ లో పక్కకు వచ్చి కూర్చున్నా ఇట్లానే చైన్ వెళ్ళిపోతాను నేను సెట్ లో బాబురావు గారు వచ్చారు ఆయన కొంచెం సెన్సిటివ్ మీకు తెలుసు కదా ఈజ్ మంచిలో ఇంకా మంచితనం ఎవరంటే బాబురావు గారు లిస్ట్ లో ఉంటాడు ఆయన ఆయన ఈజ్ వెరీ మొహమాటం ఆయనకి ఒక ఇది ఆయన వచ్చి ఆయన వచ్చి మేడం ఇంతవరకు మేకప్ వేసుకుని నిజంగానే ఇంతవరకు నేను మేకప్ వేసి సెట్ లో బయటకు వచ్చింది లేదు సో మీకెందుకు ఎందుకు మీరు కాంట్రవర్షియల్ అవుతారు కాంట్రవర్షియల్ మీరు ఎందుకు మిమ్మల్ని కన్విన్స్ కాదు నన్ను కన్విన్స్ చేసి ఇంకా ఒప్పుకున్నారు మీరు ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ సెట్ జరుగు సెట్లో వచ్చారు బాగా బ్యాడ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది సో వాట్ ఎవర్ యూ యాక్సెప్టెడ్ యూ జస్ట్ డూ గివ్ ఇట్ టు గాడ్ అంటే నేను చెప్పాను గాడ్ గివ్ గాడ్ ఈస్ దేర్ ఫర్ మీ ఆల్వేస్ ఐ బిలీవ్ బట్ ఈ సినిమా నాకు కెరియర్కి ఫుల్ స్టాప్ అవుతుంది చూడండి బాబురావు గారు మీరు రాసి పెట్టుకుని కావాలంటే కేవలం మీకోసం అన్నీ కోసం చేస్తాను ఇది దర్శిట్ అన్నాను ఐ డిడ్ మై బెస్ట్ యాజ్ అ లుక్ వైస్ యాజ్ అ పర్ఫార్మెన్స్ యాజ్ అ డాన్స్ వైస్ ఆ సాంగ్ వరకు చూసిన రాసి వేరు ఆ సినిమాలో వేరు సో నేను చెప్పాను అలానే జరిగింది ఆ సినిమా ఇప్పుడు ఆ సినిమా కేళ్ళ క్రితం నేను చేసిన అదే మా పెళ్లి రెండు వేల మూడులో ఆ సినిమాతో బాగా ఫెడ్ అప్ అయిపోయాను అండి పెళ్లి కారణం కెరియర్ ఫుల్ డౌన్ పడిపోయింది అనస్పెక్టెడ్ బాగా ఒక నెగిటివిటీ పడిపోయింది నా మీద ఆ తర్వాత వచ్చే ఆఫర్స్ అన్ని కూడా నేను యాక్సెప్ట్ చేసి నేను నేను చేసిన సినిమాలు లాంటి సినిమాలు రావట్లా చిన్న చిన్న సినిమాలు ఇలాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి ఎందుకు నేను చేయాలి ఎందుకు బి దేర్ ఇన్ ఇండస్ట్రీ స్టిల్ ఈవెన్ దో ఐమ్ జస్ట్ అప్పుడప్పుడు ఇన్ టు ఇంకా ఐ జస్ట్ మేడం మై మైండ్ ఒక ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పాను అప్పట్లో ఇవి లేవు పేపర్లోనే కదా ప్రింట్ వచ్చి అడిగారు ఏంటి మేడం కొంచెం పుట్టానైపోయాను ఒక పెళ్ళ ముద్దు సినిమాకి వాంటెడ్ గా డైట్ అవన్నీ మానేసి లావైపోతే సినిమాలు రావు కదా లావైపోయా అయిపోయినప్పుడు అప్పుడు అడిగారు మేడం కొంచెం పుట్టనైనట్టున్నారు మీరు వై వంటు డైట్ ఇవన్నీ చేయట్లేదు అంటే నేను మ్యారేజ్ చేసుకుందాం డిసైడ్ అయ్యాను రాసే రమ్మ రాయమంటారా అన్నారు రాయండి తప్పే ఉంది మేబీ ఎల్లుండొచ్చు ఒక ఇంటర్వ్యూలో ఆయన అప్పుడు ఏదో ఒక ఛానల్ కి క్వశ్చన్ ఆన్సర్స్ కామన్ ఆడియన్స్ గర్ల్స్ వాళ్ళని కొంతమంది అబ్బాయిని పెట్టి చేశారు నేను చూసా ఇంటర్వ్యూ అప్పుడు రక్షిత బాగా చేశారా రాసే గారు బాగా చేశారా అని ఒక అమ్మాయి క్వశ్చన్ అడిగింది మహేష్ గారిని అడిగితే అబ్వియస్లీ రాసే గారే బా చేశారు ఇమ్మీడియట్ గా సెట్ దట్ ఆన్సర్ సో దట్ దై ఫీల్ లైక్ కొంచెం కొంచెం చిన్న చిన్న హ్యాపీనెస్ అదొకటి ఇంకోటి ఆ సినిమా చూసిన తర్వాత నాగబాబు సార్ హీ కాల్డ్ మీ అండ్ హీ సెడ్ దట్ గీతా ఆర్ట్స్లో నాకు చిరంజీవి సార్ తోటి ఆఫర్ వచ్చింది మీ మై సెల్ఫ్ అండ్ ఆర్తి అగర్ ఒక సినిమా చేయాలి ఐ గాట్ అన్ అడ్వాన్స్ ఎవ్రీథింగ్ ఈస్ గాట్ ఫైనలైజ్డ్ అన్ఎక్స్పెక్టెడ్లీ స్టోరీ సెట్టింగ్స్లో ఆ స్టోరీ ఆయనకి మోల్డ్ అవ్వలేదు అని చెప్పేసి ఆ సినిమా అట్లనే డ్రాప్ అయిపోయింది డ్రాప్ సో ఈ రెండు నాకు కొంచెం పాజిటివిటీ ఇచ్చినాయి పోనీ నెగిటివ్గా ఉన్నా సరే ఇట్ వుడ్ హావ్ బీన్ వేరే లగ్ ఆఫర్ అది నేను సార్ తోటి చేసి ఆ సినిమా బాగుండి మళ్ళీ ఒక మళ్ళీ ఒక వన్ టూ ఇయర్స్ మేబీ కెరీర్ వెళ్ళేదేమో సో ఎప్పుడైతే ఆ సినిమా కూడా అన్ని ఆల్ నెగిటివిటీస్ ఇస్ కమింగ్ ఓకే పెన్ సినిమా అది అలాగే డ్రాప్ అయిపోవడము నాకు మంచి ఆఫర్స్ రాకపోవడము సో ఇవన్నీ సరే ఆల్ దిస్ ఐజస్ వన్ విఎన్ ఆదిత్య గారు అప్పుడు నా అనౌన్స్మెంట్ వచ్చింది నా ఫోటో ఆర్తి ఫోటో సార్ది ముగ్గురు వేసి పెద్ద అనౌన్స్మెంట్ కూడా వచ్చింది ఓకే అది ఎందుకు డ్రాప్ అయిందో స్టోరీ టైమ్ లో అది సెట్ అయ్యింది అవ్వలేదు సెట్ అయ్యి ఇప్పుడు చేయబోతున్న క్యారెక్టర్లు ఎలాంటివి ఉన్నాయి మళ్ళీ స్టీరియో టైప్ అంటే వదిన అక్క అమ్మ అమ్మగానే ఎక్కువ వస్తున్నాయి బట్ లైక్ యంగ్ మదర్స్ ఇవ్వాలి యంగ్ మదర్స్ అలా వస్తున్నాయి ఎక్కువ మదర్స్ డే ఇప్పుడు అయితే మదర్స్ డే చేశాను నేను ఒకటి గర్విడ లక్ష్మి అనే ఒక సినిమా బయోపిక్సాద్ అది ఆ సినిమా ప్లేయింగ్ గర్విడ్ లక్ష్మి మదర్ గా చేస్తున్నాను అది అది కాంట్రాస్ట్ లుక్ ఉంటది మొత్తం శ్రీకాకుళం బ్యాక్గ్రౌండ్ ఏరియా వాతావరణంలో అది ఉంటది అదొకటి చెప్పా నాకు రాదు నేను ట్రై చేసా చెప్దామని రావట్లా ఏదో రెండు డైలాగ్ చెప్పండి గుర్తున్నవి ఏటే ఏటనుకుంటున్నావు ఇట్లా ఉంటుంది ఏటే ఏటనుకుంటున్నావు అంటే డైరెక్టర్ గారు చెప్పినప్పుడు అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ఆయన చెప్పి నేను చెప్తుంటే నాకు రావట్లేదు అప్పుడు నేను చెప్పేశాను సార్ నా డబ్బింగ్ నాకు నేను చెప్పలేను సార్ అని అది చెప్పేస్తాను నేను తర్వాత పాపం ప్రతాప్ అని అజయ్ ఘోష్ గారు కాంబినేషన్లో ఒక సినిమా చేశాను దట్ ఇస్ ఆల్సో అబౌట్ రిలీజ్ అండ్ కథా అని అని కార్తిక్ కార్తీక్ మొన్న కార్తికేయన్

చాలా కాన్ఫిడెంట్ గా చేశాడు అబ్బాయి అండ్ ఏఐలో ఏదో ఆయన కోర్స్ ఏఐ అనుకుంటా సో వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ వెల్ నాలెడ్జబుల్ పర్సన్ దట్ హీ నోస్ దట్ అస్ అంగ్ పర్సన్ వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా అంతే వాళ్ళ బ్యాచ్ అందరూ ఒకే వాళ్ళ ఇది గ్రూప్ టీమ్ లాగా అందరూ కూడా దే వెరీ నో దే నో దట్ వాట్ దే వాంట్ అంత క్లారిటీగా చేసుకున్నారు నేను చేసినప్పుడు చెప్పాను చాలా బాగా వస్తుంది కార్తీక్ అని డబ్బింగ్ కూడా నేనే చెప్పాను అండ్ హీ ఆల్సో ఫెల్ట్ వెరీ హ్యాపీ వెరీ గుడ్ సో అయితే రాసి గారి సెకండ్ ఇన్నింగ్స్ కూడా మళ్ళీ మొదట్లాగా మీరు బిజీ అయ్యి కొన్ని సినిమాలు మంచి సినిమాలు కూడా వదిలేసే రేంజ్కి మళ్ళీ బిజీ అయిపోవాలి ఎందుకంటే నేను ఇందాక అన్నట్టుగా రిపీట్ దట్ సెంటెన్స్ విత్ ఆల్ మై గ్రేస్ మీ లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి ఒక అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ దానికి కూడా మళ్ళీ అంటే నేను ఫ్లైట్ వేసుకుని బెంగళూరు వెళ్ళిపోయి అంటే నేను ఫ్లైట్ వేసుకుని బొమ్మాయి త్రివందరం వెళ్ళిపోయి చెన్నై వెళ్ళిపోయి అలా లేకుండా రాసి ఇక్కడే ఉన్నారు కాబట్టి సో రాజ్ ఎప్పుడు ఇక్కడే ఉండాలి స్థాయిలు మారచ్చు బట్ ఇక్కడే అందరి మధ్యలో మీరు ఇన్నాళ్ళు ఎలాగ అలాగే ఉండాలి అండ్ ఐ విష్ యూ ఏ వెరీ గ్రేట్ ఈవెన్ గ్రాటర్ ఫ్యామిలీ లైఫ్ సక్సెస్ఫుల్ మీరు అనుకున్నట్టుగా మీ హస్బెండ్ కూడా ఒక డైరెక్టర్గా మంచి ఒక హిట్ కొట్టి రాజ్ మగుడు కాదు శ్రీనివాసరావు వైఫ్ రాసి

స్పెషల్ థ్యాంక్స్ అండి స్పెషల్ థ్యాంక్స్ అది రాజ్ గారు మన బాలనెట్టి బ్రహ్మాండం నెట్ అయ్యి బ్రహ్మాండంగా బిజీ అయ్యి టక్ మని అసలు పవర్ కట్ లాగా సినిమా మానేసి మళ్ళీ ఇప్పుడు నవ్ షీఈస్ మేకింగ్ ఎ కమ్ బ్యాక్ స్టేజింగ్ ఎ కమ్ బ్యాక్ వీ విష్ హెర్ ఎ వెరీ గ్లోరియస్ డేస్ అహీడ్ వాచింగ్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन